నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం రత్నాల చెరువు శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి దేవస్థానం వద్ద ఉన్నాం. ఇక్కడ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ శిబిరం ప్రారంభమైంది. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఏకతా దినోత్సవాన్ని కూడా జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
Now we can start the slogans. Okay, sir. Move, sir. పుస్తకాలతో పాటు దేశభక్తిని కూడా నేర్చుకుందాం. పుస్తకాలతో పాటు, పుస్తకాలతో పాటు, పుస్తకాలతో పాటు మనం మారితే, మనం మారితే, మనం మారితే, మనం మారితే మన అడుగులు దేశ ప్రగతికి దారులు. మన విద్యార్థులు ముందుకు, మనం మారితే, మనం మారితే, మనం మారితే భవిష్యత్తు మనదే, దేశ బలం మనదే. భవిష్యత్తు మనదే, భవిష్యత్తు మనదే, భవిష్యత్తు మనదే. దేశ ప్రగతికి దారులు. దేశ సేవ మన ధర్మం. దేశ సేవ మనం మారితే, మనం మారితే, మనం మారితే, మనం మారితే దేశ సేవ మన ధర్మం. దేశ సేవ మన ధర్మం. పుస్తకాలతో పాటు దేశభక్తిని నేర్చుకుందాం. పుస్తకాలతో పాటు, పుస్తకాలతో పాటు
మెల్లగా వస్తున్నారు వాళ్ళు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని జాతీయ ఏకతా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరులోని నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం mangalagiri రత్నాల చెరువులో అక్టోబర్ 31వ తేదీ ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ మద్దినేని సుధాకర్, సికే జూనియర్ కాలేజ్ విశ్రాంత ప్రిన్సిపాల్ మంచా విజయమోహన్ రావు, ప్రజాగాయకుడు కంచర్ల కాసయ్య, సూర్యనారాయణ నగర్ సచివాలయ ward admin K Jayashree, Nirmala college of pharmacy DRA department head doctor K Nagaraju విచ్చేశారు. Nirmala college of pharmacy NSS programme officer doctor Rekha Naresh Babu ఆధ్వర్యంలో ప్రారంభమైన ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం నవంబర్ 7వ తేదీ వరకు కొనసాగుతుంది.
वसुंधरा संवार दे। हम उठे उठेगा जग हमारे संग साथियों, हम बढ़े तो सब बढ़ेंगे अपने आप साथियों। जमी पे आसमान को उतार दे, जमी पे आसमान को उतार दे, स्वयं सजे वसुंधरा संवार दे, स्वयं सजे वसुंधरा संवार दे।
Here our state officer Doctor M. Sudhakar garu.
ప్రొద్దుటే గుంటూరులో కలెక్టరేట్లో ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఈ రోజు ఏంటి speciality? National unity Day, జాతీయ ఐక్యత దినోత్సవం.
Unity Day.
ఎవరి పుట్టినరోజు చేసుకుంటున్నాం?
Sardar Vallabhbhai.
Sardar. అదే రోజున ఆయన పుట్టినరోజు దేశమంతా జరుపుకుంటుంది. మనం ఇక్కడ కూడాను ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేస్తూ ఆ సెలబ్రేషన్స్లో భాగస్వాములు అయ్యాము. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకి తెలుసు కదండి, సమైక్య భారతదేశానికి 560 సంస్థాగతాలని భారతదేశంలో విలీనం చేయటానికి ముఖ్యులు ఎవరండి? సర్దార్ వల్లభాయ్ పటేల్. మన హైదరాబాద్ నిజాం పాలనలో ఉన్నప్పుడు మన హైదరాబాద్ని మరి పోలీస్ ఫోర్స్తో భారతదేశంలో విలీనం జరిగేలా గట్టి కృషి చేశారు. అలాగే పాకిస్తాన్ పరమవుతున్న ఆక్రమిత కాశ్మీర్ని మన భారతదేశంలో కలుపుకోవటానికి మరి వీరు సర్దార్ పటేల్ కృషి చేశారన్నమాట. ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మన భారతదేశం శక్తివంత దేశంగా ఉంది, సమర్థ జాతీయ సమైక్యతతో ఉంది, భారతీయులందరూ ఒకటే అనే భావన వారి ద్వారా ఏర్పడింది. ఈ రోజున జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని, జాతీయ సమైక్యతా దినోత్సవాన్ని, జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని ప్రతి చోట జరుపుకునే ప్రాంతంలో ఈ రోజున మన స్పెషల్ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా చాలా గర్వంగా ఉంది.
ఈరోజు యొక్క ప్రాశస్త్యం మన ఆఫీసర్ గారు తెలియజేశారు మీకు. చాలా కష్ట పరిస్థితుల్లో భారతదేశం ఉన్నప్పుడు ఉక్కు మనిషిగా పేరుగాంచినటువంటి సర్దార్ పటేల్ గారు ఆయన దృఢమైనటువంటి దీక్షతో వివిధ సంస్థానాలు ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా ఉండాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి దశలో ఈయన అందరం ఒకటిగా ఉండాలి, ఒకటిగా చేయాలి అని చెప్పి సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి అన్ని సంస్థానాలని భారతదేశంలో విలీనం చేయడానికి ముఖ్యమైన కృషి, ప్రధానమైన కృషి చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అట్లా ఆయన ఉక్కు సంకల్పంతో ముఖ్యంగా నిజాం సంస్థానం ఆ రోజుల్లో చాలా పెద్ద సంస్థానం భారతదేశంలో. ఆ సంస్థానం నేను భారతదేశంలో కలవను, వేరేగా ఉండి నా స్వతంత్రతను కాపాడుకుంటాను అనే పరిస్థితుల్లో బలప్రయోగంతోటైనా సరే నడిబొడ్డున ఉన్నటువంటి ఒక సంస్థానాన్ని, అంటే ఆ రోజు పటేల్ గారు కనుక తలుచుకోకపోతే రాజకీయంగా కూడా ఎన్నో ఒత్తిళ్లు ఉన్నా కూడా ఆయన తలుచుకోకపోతే మన మధ్యలోనే వేరే దేశం ఒకటి ఉండేది, భారతదేశం మధ్యలో. ఇప్పుడే పొరుగు దేశాలతోటి ఆ సఖ్యత కోసం ఎంతో బాధపడుతూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ దృఢమైనటువంటి దీక్షతో సైనిక బలాన్ని కూడా ఉపయోగించైనా సరే మేము మిమ్మల్ని కలుపుకుంటామన్నప్పుడు ప్రతిఘటించే శక్తి లేక నిజాము నవాబులు వాళ్ళు లొంగిపోయారు. అట్లా భారతదేశం యొక్క సమగ్రతని కాపాడినందులకు ఆయన జన్మదినోత్సవాన్ని మనం జాతీయ ఐక్యతా దినోత్సవం, ఏకతా దినోత్సవం అనే పేరుతో మనం ఈరోజు జరుపుకుంటున్నాం. దీనికి మన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈరోజు ప్రధాన కార్యక్రమంగా దాన్ని తీసుకొని ఏకతా ర్యాలీని కూడా నిర్వహించడానికి, అలాగే ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి అంశం కూడా వయోజన విద్య, చాలా ముఖ్యమైనటువంటి సంఘానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం అది. దానిలో కూడా ప్రజల్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. అలాగే మీ ప్రోగ్రామ్ ఆఫీసర్ అటువంటి నరేష్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
భారతదేశంలో చారిత్రాత్మకమైన పోరాటం భారత స్వాతంత్ర పోరాటం. ఆ తర్వాత చాలామంది స్వతంత్ర రాజ్యాలుగా, జమీందారులుగా, రాజులుగా చలామణి సంస్థానాలు చాలా ఉన్నాయి. దాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి ఆ సంస్థానాలను మొత్తం ఈయన ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ, శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు, విప్లవ వీరులు వీరమాతలు, ముద్దు బిడ్డలై మురిసిన జనని భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ప్రోగ్రామ్ మా వార్డ్లో ఇక్కడ వచ్చేసి రత్నాల చెరువు ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. అట్లాగే ఎన్ఎస్ఎస్ ఈ రోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది మనం వార్డ్ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో ఇక్కడ కండక్ట్ చేసినందుకు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరికీ మా వార్డు ప్రజల తరపున నేను స్పెషల్ thanks చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఏకతా దివస్ గురించి, రాష్ట్రీయ ఏకతా దివస్ మనం ఈ రోజు దేశమంతా జరుపుకుంటున్నాము. దీని గురించి ఒక రెండు మాటలు చెప్తాను నేను. మనకి బ్రిటిష్ వాళ్ళు స్వతంత్రం ఇచ్చినట్టే ఇచ్చి ఒక చిన్న వర్డ్ చెప్పారు లాస్ట్ లో, మిగతా స్టేట్స్ అన్నిటికీ ఏవైతే ప్రిన్స్లీ స్టేట్స్ 562 ఉన్నాయో వాళ్ళందరినీ మీరు కలిస్తే ఇండియాలో కలవచ్చు, లేదంటే పాకిస్తాన్ లో కలవచ్చు, లేదంటే మీరే ఇండిపెండెంట్ గా ఉండొచ్చు అని చెప్పేసి అక్కడే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇది చూపించారు. ఏమని, డివైడ్ అండ్ రూల్ పాలసీ ఉంది కదా, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఆ విషయం చెప్పినప్పుడు మన సర్దార్ ఐరన్ మ్యాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొత్తం దేశాన్ని అందరినీ ఒక తాటి మీదకి తీసుకువచ్చి 562 సంస్థానాలని విలీనం చేసి మనం ఇప్పుడు ఏదైతే ఉంటున్నామో ఇండియా, మా భారతదేశాన్ని మనం ఇప్పుడు డిఫరెంట్ డైవర్సిటీస్, రిలీజియన్స్, కల్చర్ వీటన్నిటిని ఏకతాటి మీదకి తీసుకువచ్చి మనందరినీ ఐక్యత చేసి మనం ఇందాక ఏదైతే ప్రియాంబుల్లో చెప్పుకున్నామో ఇంటిగ్రిటీ యొక్క విశిష్టతను మనందరికీ తెలియజేసిన వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి ఉత్సవాలను మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన నిర్మలా కాలేజ్ ఫార్మసీ మేనేజ్మెంట్ కి, నెక్స్ట్ ఎన్ఎస్ఎస్ టీమ్ వాలంటీర్స్ మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఫ్యూచర్ లో ఇంకేదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా కానీ మా వార్డ్ వైపు నుంచి మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మీ అందరికీ మా సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇలాంటి పెద్దల అందరి మధ్యలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Thank you, sir. Now I call upon Tejashruti ma'am to join the felicitation ceremony to felicitate our guest of honor, Miss Jayashree, Village Admin Secretary.